అరౌండ్ 2:30 ఆ ప్రాంతంలో కేకే కొట్టాల, వేముల మండలం, ఈ గ్రామం సంబంధించి హిల్లాక్ ఏరియాలో ఒక లేడీ అనుమానాస్పదంగా సస్పిషియస్ గ్రౌండ్స్ మీద చనిపోయి ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ విషయంలో మేము ఇమీడియట్గా సీన్కి రావడం జరిగింది. సీన్ మొత్తం పరిశీలించి ఆ డెడ్ బాడీని చూడడం జరిగింది. ఆమెకు హెడ్ ఇంజరీ ఉన్నట్టు కనబడుతుంది. తర్వాత స్ట్రగ్లింగ్ మార్క్స్ ఏదో ఉన్నాయి ఆమె బాడీ పైన. ఇమ్మీడియట్గా పై అధికారులకు ఇన్ఫార్మ్ చేసి క్లూస్ టీమ్స్, డాగ్ స్క్వాడ్ కూడా ఇక్కడ రప్పించడం జరిగింది. ఇప్పుడే వాటి పని ఇప్పుడే అయిపోయింది. ఆ క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ అంతా పని మొత్తం కంప్లీట్ చేసినారు. ఇప్పుడు వాళ్ళ భర్త కానీ వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసి ఆమె చనిపోవడానికి గల కాజ్ ఆఫ్ డెత్, తర్వాత పిఎం జరిగినాక మొత్తం ఇన్వెస్టిగేషన్ దర్యాప్తులు అన్ని బయటపడతాయి. Thank you.
ఇప్పుడు ప్రాథమిక విచారణలో ఏమన్నా
ప్రాథమికంగా ఇప్పుడు ఏం చెప్పలేము. ఇప్పుడు పిఎం అయినాక మొత్తం బయటకు వస్తుంది.
బంగారం ఏమన్నా ఉన్నాయా సార్ ఒంటి పైన?
అవేం కనపడలేవు ఆనవాళ్ళు. ఇప్పుడు ఇలాకేరికి వచ్చిన వాళ్ళు అవన్నీ మనం చెప్పలేము. కంప్లైంట్ ఏమి ఇస్తారు చూద్దాం. కంప్లైంట్ ఇవ్వలేదు. We are taking complaint.
Okay.